Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం తిట్లూ శాపనార్థాలూ అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒక గ్రామంలో ఒక వడ్డీ వ్యాపారి ఉండేవాడు. వాడు పరమ పాపిష్టివాడు. అందుచేత వాడికి దేవతలు కనిపించకపోయినా పిశాచాలు తప్పక కనిపిస్తూ ఉండేవి. పిశాచాలను చూస్తే మంచివాళ్ళు దడుచుకుంటారు, కానీ పాపిష్టి వాళ్ళకి ఆ భయం ఉండదు. ఈ వడ్డీ వ్యాపారి ఆ గ్రామంలో ఉన్న ఒక పేదరాలికి అప్పిచ్చాడు. ఆ పేదరాలు ఆరుగురు పిల్లల తల్లి. అకస్మాత్తుగా భర్త చనిపోయాడు. పిల్లలకు ఇంత గంజి కూడా కాచిపోయలేని స్థితిలో ఆవిడ రెండేళ్ల క్రితం వడ్డీ వ్యాపారి వద్ద ముప్పై రూపాయలు అప్పు చేసి తన ఇల్లు తాకట్టు పెట్టింది. మరుసటి ఏడు ఆమె పాత బాకీ చెల్లు వేయలేకపోగా మరో పదిహేను రూపాయలు అప్పు చేసింది. వడ్డీ వ్యాపారి ఆ బాకీలకు వడ్డీ కట్టి, వడ్డీలకు మళ్ళీ వడ్డీలు కట్టి అంతా కలిపి నూరు రూపాయలకు లెక్క తేల్చాడు. పేదరాలుండే ఇల్లు నూరు రూపాయల కంటే ఎక్కువ ఖరీదే ఉంటుంది. అయినా ఆ ఇల్లు ఖాళీ చేయించి స్వాధీనం చేయించు చేసుకుందామని వడ్డీ వ్యాపారికి దుర్బుద్ధి పుట్టింది. ఒకనాటి ఉదయం వీధిలోకి అడుగుపెట్టాడు. సరిగ్గా ఆ సమయానికే ఒక పిశాచం తన ఇంటి ముందుగా పోతూ వడ్డీ వ్యాపారికి కనపడింది. ఏంటి గిరాకీ, ఇవాళ మా ఊళ్ళో ఎవరికైనా మూడిందా ఏంటి అన్నాడు వడ్డీ వ్యాపారి పిశాచంతో. నేను మీ ఊరు వచ్చి చాలా కాలమైంది. ఏమైనా ఆహారం దొరుకుతుందేమోనని బయలుదేరి వచ్చాను. నువ్వెంతవరకు వెళ్తున్నావు అని అడిగింది. పేదరాలి ఇల్లు స్వాధీనం చేసుకోబోతున్నానని వడ్డీ వ్యాపారి తాను పెట్టిన అప్పు గురించి, దాని మీద పెరిగిన వడ్డీ గురించి పిశాచానికి చెప్పాడు. అబ్బా, రెండేళ్లు తిరగకుండానే అసలు కంటే వడ్డీ ఎక్కువైందే. మీ మనుషులు మమ్మల్ని ఆడిపోసుకుంటారు, కానీ మీలో మమ్మల్ని మించిన వాళ్ళున్నారు అన్నది పిశాచం. వడ్డీ వ్యాపారి ఈ మాటలు విని ఆగ్రహించకపోగా చాలా గర్వించాడు. ధనం పిండడంలో తానెంత సమర్థుడైంది వారికి తెలుసు. వారు మాట్లాడుకుంటూ కొంత దూరం వెళ్ళేసరికి ఒక పూరి గుడిసెలో నుంచి ఎవరో స్త్రీ తన కొడుకు మీద కోప్పడడం వినిపించింది. నిన్ను పిశాచం మింగ, తలుపు జాగ్రత్తగా మూయమని ఎన్నిసార్లు చెప్పినా నీకు జ్ఞాపకం ఉండదే, మాయదారి పిల్లి కాస్త వెన్నంతా మింగిపోయింది అంటుంది. అదిగో నీకు ఆహారం, ఆవిడ తన కొడుకును నీకు మింగబెడుతుందట అన్నాడు వడ్డీ వ్యాపారి పిశాచంతో. పిశాచం నవ్వి, అది మాట వరుసకన్న మాటే గాని ఆవిడ మనస్ఫూర్తిగా తన కొడుకును నాకిస్తాననడం లేదు. ఇంత అనుభవం ఉన్నవాణ్ణి నాకు ఆ మాత్రం తెలియదా అని అన్నది.
మరికొంత దూరం వెళ్ళాక ఒక చోట భార్యాభర్తలు ఒకరినొకరు తిట్టుకుంటున్నారు. ఒకరినొకరు నిన్ను పిశాచం మింగ అని తిట్టుకోవడం చూసి వడ్డీ వ్యాపారి పిశాచం కేసి తిరిగాడు. ఇది ఇంకా మంచి అవకాశం, ఒక్క దెబ్బతో ఇద్దరినీ మింగేయొచ్చు అన్నాడు నవ్వుతూ. పిశాచం తల అడ్డంగా తిప్పి, అవి తిట్లే కాని నిజమైన శాపనార్థాలు కాదు, మన దారిన మనం పోదాం పద అన్నది. వారు మరికొంత దూరం నడిచి పేదరాలి ఇల్లు చేరుకున్నారు. వడ్డీ వ్యాపారి ఇంటి తలుపు తట్టాడు. పేదరాలు వచ్చి తలుపు తీసి వడ్డీ వ్యాపారిని చూసి, ఏం నాయనా ఎలా వచ్చావు అని పలకరించింది. మరేం లేదు పిన్ని, నీ బాకీ అసలు వదిలేసి గొలుసు వడ్డీ లెక్కన నూరు రూపాయలైంది. ఈ ఇల్లేమో నాకు తాకట్టు పెట్టావు. ఈ రెండు సంవత్సరాల్లోనూ ఒక్క దమ్మిడీ కూడా నాకు చెల్లు వేయలేదు. నువ్వు మాత్రం ఎక్కడి నుంచి తెస్తావులే, ఇంటి ధరకు బాకీకి సరిపోతుంది. అందువల్ల నువ్వు ఇవాళే ఇల్లు ఖాళీ చేసి నాకు స్వాధీనం చేసి బాకీ చెల్లేసుకో. ఆ మాట నీకు చెప్పి వెళ్దామని నేను వచ్చాను అన్నాడు వడ్డీ వ్యాపారి. పేదరాలికి ఒక్కసారిగా కడుపు మండిపోయింది. నీ కడుపు కాల, నిన్ను పిశాచం మింగ, నలభై ఐదు రూపాయలు చేతిలో పెట్టి ఇల్లు కాజేస్తావటరా, ఉండు నీ సంగతి చెప్తా అంటూ లోపలికి వెళ్ళింది. ఆవిడ వెనక్కి తిరిగిన మరుక్షణం ఆ పిశాచం వడ్డీ వ్యాపారిని గుటుక్కున మింగి తన దారిన తాను వెళ్ళిపోయింది. పేదరాలు వడ్డీ వ్యాపారికి దేహశుద్ధి చేయడానికని చీపురు కట్ట తీసుకువచ్చేసరికి బయట ఎవ్వరూ లేరు. వీధి వీధంతా నిర్మానుష్యంగా ఉంది. ఇంతలోనే ఏమైపోయాడబ్బా అనుకుంటూ ఆ పేదరాలు తలుపు వేసుకుంది. ఇప్పుడు మనం గయ్యాలి భార్యలు అనే చిన్న కథ చెప్పుకుందాం. ఒక రోజున ఇద్దరు మనుషులు చచ్చిపోయి చిత్రగుప్తుడు ఎదుట నిలబడ్డారు. చిత్రగుప్తుడు మొదటి వాడికేసి తిరిగి, నువ్వు ఏమేం పాపాలు చేశావు అని అడిగాడు. చెయ్యకేం బాబు, చిల్లర పాపాలు చాలా చేశాను. చేసిన పాపాలకు శిక్ష తప్పుతుందా? ఎంతకాలం నరకంలో ఉండాలో సెలవియ్యండి అన్నాడా మనిషి. చిత్రగుప్తుడు నవ్వి, నువ్వు గయ్యాళి కామమ్మ మొగుడివి కదూ, నువ్వు అనుభవించి అనుభవించాల్సిన నరకం అంతా భూమి మీదనే నర అనుభవించేశావు. నువ్విక స్వర్గానికి వెళ్ళవచ్చు అన్నాడు. దేవతలు వచ్చి ఆ మనిషిని స్వర్గానికి తీసుకుపోయారు. తర్వాత రెండోవాడు చిత్రగుప్తుడితో, అయ్యా, ఒక్క గయ్యాళి భార్యతో కాపురం చేసిన వాడికే మీరు స్వర్గం ఇప్పిస్తే నాకేమిప్పిస్తారో చెప్పండి. నేను వరుసగా ముగ్గురు భార్యలను చేసుకున్నాను. ముగ్గురు ముగ్గురే, మూడు గచ్చపొదలు అన్నాడు.
చిత్రగుప్తుడు యమభటులను పిలిచి ఇతన్ని నరకానికి తీసుకుపోండి అన్నాడు. అయ్యా, అన్యాయం అన్నాడా మనిషి. ఓయి, స్వర్గం అదృష్టహీనుల కోసం ఏర్పాటైంది కానీ బుద్ధిహీనుల కోసం కాదు అని చిత్రగుప్తుడు జవాబిచ్చాడు. చిత్రగుప్తుడు అలా ఎందుకన్నాడో మీకు తెలిస్తే మీరు ఆ రీజన్ని కింద కామెంట్ చేయండి. ఇప్పుడు మనం అందరికీ ఒకటే న్యాయం అనే ఒక చిన్న కథ చెప్పుకుందాం. పూర్వం ఒక గ్రామాధికారి కింద ఒక పశువుల కాపరి ఉండేవాడు. వాడికి ఒక ఆవు ఉండేది. వాడు తన ఆవును తన యజమాని ఆవులతో పాటు రోజు మేతకు తోలుకుపోతూ ఉండేవాడు. ఒకనాడు దురదృష్టవశాత్తు గ్రామాధికారి ఆవు ఒకటి పశువుల కాపరి ఆవుతో తలపడింది. రెండూ పొట్లాడుకున్న మీదట పశువుల కాపరి ఆవు గ్రామాధికారి ఆవును చంపేసింది. పశువుల కాపరి వెంటనే గ్రామాధికారి వద్దకు వెళ్ళాడు. అయ్యా, మీ ఆవు నా ఆవుతో పోట్లాడి చంపేస్తే న్యాయంగా దానికి పరిహారం ఏమిటి అని అన్నాడు. దానికి గ్రామాధికారి ఏమాత్రం తొణకకుండా, అబ్బే, దానికి పరిహారం ఏం ఉండదురా అబ్బి, పోట్లాడుకోవడం చంపుకోవడం అనేది పశుధర్మం, పశువులు అలానే జీవిస్తాయి, దానికి ఎవరూ ఏమీ చేయలేరు కదా అన్నాడు. అయ్యా, నేను చెప్పింది మీరు సరిగ్గా వినలేదులాగుంది. నా ఆవు మీ ఆవును చంపేసింది. మీరు నన్ను పరిహారం అడుగుతారేమో అని నేను ఎంతగానో భయపడ్డాను. పరిహారం అడగకుండా మీరు నన్ను బతికించారు అన్నాడు పశువుల కాపరి. దీంతో న్యాయాధికారికి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. ఇప్పటికిప్పుడు తీర్పును మారిస్తే ఊళ్ళో ఉన్న వాళ్ళ ముందు పరువు పోతుంది. ఇవన్నీ ఆలోచించి మారు మాట్లాడకుండా ఊరుకున్నాడు. ఈ కథలన్నీ మీకు నచ్చినట్లయితే వీటిని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.